ఏం లేదు, జనసేన వాళ్ళు అడిగితే చేసి పెట్టారనుకోవచ్చు.
హ్మ్.
నీకు ఒకటి నాకు ఒకటి అని ఇందులో ఏమైనా షేర్ చేసుకున్నారా? మీ వాడిని ఒకటి నేస్తాం, మా వాడిని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఒకడిని వేస్తాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఒకడిని వేస్తాం అని ఫీల్ అయ్యి ఉంటారు.
ఎందుకంటే హ్మ్.
అందులో భాగంగా అయ్యి ఉంటుంది.
ఎందుకంటే మొన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా కాకినాడ వచ్చినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు అనమాట. నెక్స్ట్ దువ్వాడను ఉద్దేశించి కూడా ఆయన మాట్లాడారు. ఇలాగే ఉంటది, నోరు జారితే ఎవరైనా ఆల్రెడీ ఒకరు పడుతున్నారు, రేపు ఇంకొకరు రెడీగా ఉన్నారు అని.
ఇప్పుడు అటుతో ఒక మంచి జరుగుతుంది, ఒక చెడు జరుగుతుంది. ఒకటి భయపడాలా, భయపడతారు ఇప్పుడు తాత్కాలికంగా.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, మరి వీళ్ళ మీద కూడా రేపు పొద్దున అదే ఉంటుంది కదా.
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్.
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని ఉంటుంది. ఇవాళ రోజున jagan చేసింది మేము ఫాలో చేస్తున్నాం అంటారు. రేపు పొద్దున jagan ఎంతకంటే రెండింతలు చేస్తాడు కదా, నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఈ కామన్ థింగ్. ఇక దాంట్లో ఏంటంటే సంస్కారం అనేది చచ్చిపోయాక, రాజ్యాంగం అనేది పక్కన పెట్టేశాక, చట్టాన్ని అడదడ్డంగా వాడేసుకుంటున్నాక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కథ నడుపుకోవచ్చు. ఇక ఇందులో వల్ల ఏంటంటే ఇందులో ఎవరు విలన్లు లేరు, అందరూ హీరోలే. అదే సందర్భంలో అందరూ విలన్లే, హీరో ఎవరు లేరు.
హ్మ్.
ఇది ఈ పాత్రలో
హ్మ్. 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 అరెస్ట్ అయిన వాళ్ళకి తగిన భరోసా కల్పించగలుగుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి మనం ఏం చేయలేమంటారు.
ఏముంటుంది భరోసా కల్పించడానికి? ఆయన ఏమన్నా నిన్ను విడిపిస్తానులే అన్న అని చెప్తాడా? లాయర్లను పంపిస్తాడు, విడిపించే ఏర్పాటు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇదంతా కామన్. కాకపోతే ఏంటంటే సైకలాజికల్గా పలకరించడం, పరామర్శించడం ఇది చేస్తున్నాడు కదా, అప్పుడప్పుడు నడుస్తుంటుంది అది.
అవును. హ్మ్. ఇక జాతీయ రాజకీయాల్లో సార్ ప్రధానంగా తమిళనాడు స్టాలిన్ ఒక